హలో మామస్, ఆ హీరో ఒక సైలెంట్ కిల్లర్ త్రిష interesting comments. దాదాపు రెండు దశాబ్దాలుగా భారతీయ సినిమా ప్రపంచంలో చక్రం తిప్పుతున్న హీరోయిన్ త్రిష. తెలుగు, తమిళంలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ప్రస్తుతం నలభై ఒక్క ఏళ్ల వయసులోనూ చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. ఇప్పటికీ ఈ అమ్మడు వరుస ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. దక్షిణాది చిత్ర పరిశ్రమను ఇరవై ఏళ్లుగా శాసిస్తున్న హీరోయిన్ అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు త్రిష. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో పలు చిత్రాల్లో నటించి అనేక విజయాలను అందుకుంది. అన్ని ఇండస్ట్రీల్లో దాదాపు అందరు స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జోడీ చిత్రంలో చిన్న పాత్రతో సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత నీ మనసు నాకు తెలుసు సినిమాతో కథానాయికగా తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత ప్రభాస్ సరసన వర్షం మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో ఈ బ్యూటీకి సౌత్ ఇండస్ట్రీలో విపరీతంగా అవకాశాలు వచ్చాయి. దాదాపు రెండు దశాబ్దాలుగా వరుస చిత్రాలతో వెండితెరపై సందడి చేస్తుంది. ప్రస్తుతం ఆమె వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఇప్పటికీ ఏమాత్రం తరగని అందం, చేతినిండా సినిమాలతో కుర్ర హీరోయిన్లకు గుబులు పుట్టిస్తుంది. ఈ ఏడాది వరుస హ్యాట్రిక్ హిట్ కొట్టిన త్రిష ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న విశ్వంభర చిత్రంలో నటిస్తుంది. అలాగే తెలుగు, తమిళంలో మరిన్ని చిత్రాల్లో కనిపించనుంది. ఇదిలా ఉంటే గతంలో త్రిషకు సంబంధించిన ఓ పాత ఇంటర్వ్యూ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. అందులో విజయ్ దళపతి ఫోటోను చూపిస్తూ పలు ప్రశ్నలు అడిగారు యాంకర్. దీంతో విజయ్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేసింది. విజయ్ ఓ చాలా డిఫరెంట్. షూటింగ్ సమయంలో అతడు చాలా నిశ్శబ్దంగా ఉంటాడు. అందుకే అతన్ని సైలెంట్ కిల్లర్ అని పిలుస్తారు. కానీ సినిమా కోసం ఎంతో కష్టపడుతుంటారు. అతడు ఎల్లప్పుడూ నాకు సరికొత్తగా కనిపిస్తుంటారు అంటూ చెప్పుకొచ్చింది. విజయ్, త్రిష కలిసి దాదాపు ఐదుకు పైగా సినిమాల్లో నటించారు. గిల్లీ, తిరుపాచి, ఆది, కురువి, లియో చిత్రాల్లో నటించారు.